హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మీనా ముక్తేశ్వర్. విరిసిన మల్లెలు శీర్షికలో ఈరోజు మనసా చిగురించవే అన్న కథ. డైలీ టాపిక్ ఎండుటాకుల కథ అని ఇచ్చారు, దానికోసం రాశాను. కృష్ణారావు రుక్మిణి అని పిలుస్తుంటే వస్తున్నానండి, ఒక్కసారి పిలిస్తే ఊరుకోరు కదా, కేకలు వేసిస్తూ ఉంటారు, ఏమనుకుంటారు చూసేవాళ్ళు అని రుక్మిణి భర్త దగ్గరకు వచ్చింది. చుట్టుపక్కల వాళ్ళ కోసం నా అలవాట్లు నేను మార్చుకోలేను అంటున్న భర్త వైపు చూసి, మీ అలవాట్లు ఎప్పుడు మార్చుకున్నారు, నేనే మారాను కానీ మీకోసం అని నవ్వుతూ వచ్చింది రుక్మిణి. ఇలా కూర్చోవాలి అంటూ మల్లెపందిరి కింద వేసిన ఫేమ్ కుర్చీలను చూపించాడు కృష్ణారావు. చక్కగా పెరటి వైపు పైన టాప్ అంతా కూడా ఇనుముతో షెల్టర్ లాగా వేసి పెట్టుకున్నారు. అన్నీ తీగ పువ్వుల చెట్లు అల్లుకునేలాగా ఏర్పాటు చేయడంతో ఎంతో నీడ, సువాసన భరితమైన చోటు. కిందంతా విరిసిన గులాబీలు, ముచ్చటగా ఉంటుంది అక్కడ. పైగా మొత్తం చుట్టంతా మరవం చెట్లతో అద్భుతంగా అనిపిస్తుంది ఆ ప్రాంతం. ఏమిటిప్పుడు సన్నజాజి చెట్టు కింద కూర్చుని ఏం చెయ్యాలి మనం అంటూ నవ్వింది రుక్మిణి. ఈ మధ్యన పువ్వులు సింగారించుకోవడం లేదు. ఏమిటి శ్రీమతి గారు అన్నారు కృష్ణారావు. మన ఇంట్లో అద్దెలకున్న అమ్మాయిలు కొత్తగా పెళ్ళై వచ్చిన వాళ్ళు కదండి, వాళ్ళని కోసుకోమని చెప్పాను అంటున్న భార్య వైపు చూసి, మరి మల్లెపూలు అన్నారు. అవి దేవుడికని మాలలు కట్టి దండలు వేస్తున్నాను, పూజ గదిలో చూడండి అన్నది రుక్మిణి. అబ్బా, ఆకులు రాలుతున్నాయి, ఎండుటాకులన్నీ తీసేస్తే చిగురాకులు పుడతాయి, మొగ్గలు బాగా వస్తాయి అని చెప్తున్న భార్య వైపు చూసి, ఎండుటాకుల కథ భలే చిత్రంగా ఉంటుంది కదూ అన్నారు కృష్ణారావు. ప్లాస్కోలో తీసుకొచ్చిన కాఫీ పోసి ఇస్తూ, చెప్పండి, మీ మాటలు వినడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ బుగ్గ మీద చెయ్యి ఆనించుకుని ముచ్చటగా చూస్తూ ఉంది భర్త వైపు. చూడు, ఎవరికి పువ్వులు ఇచ్చినా నీ సిగలో కాసినైనా తురుముకోకపోతే నాకు ఆనందం ఉంటుందా అన్నారు కృష్ణారావు. డాబా పైన అద్దెలుకున్న అమ్మాయిలు ఇద్దరు కూడా కిందకు చూస్తూ, అంకుల్ గారు ఆంటీ గారు ఈ వయసులో కూడా ఆ మాటలు చూడు అని నవ్వుకుంటూ ముచ్చట పడుతూ వింటున్నారు. వారు తీసుకెళ్లిన సన్నజాజి పువ్వుల మాల కట్టి కిందకు వచ్చి రుక్మిణి గారి తలలో తురిమి కొన్ని వెళ్ళిపోయారు నవ్వుకుంటూ. ఏమిటో ఈ పనులు, పిల్లలు వింటే ఏమనుకుంటారు అన్నది రుక్మిణి. పిల్లలెక్కడున్నారు? ఒకడేమో ఆస్ట్రేలియాలో ఉన్నాడు, ఒకడేమో లండన్లో ఉన్నాడు, అమ్మాయి వాళ్ళు అమెరికాలో ఉన్నారు. ఇంకేంటి, నువ్వు నేను ఈ మల్లె సన్నజాజులు విరజాజులు జాజిమల్లెల పందిళ్ళ కింద ఉన్నాము అంతే కదా అన్నారు నవ్వుతూ కృష్ణారావు. పిల్లలంటే మనం కన్న పిల్లలే కాదండి, మన ఇంట్లో దాదాపు 6 కుటుంబాలు అద్దెలుకుంటున్నారు కదా. అందరూ చిన్న వయసు వాళ్లే, కొత్తగా పెళ్ళైన జంటలు. మిగిలిన ఇద్దరూ కూడా నీళ్లు పోసుకొని ఉన్నారు. దూరంగా ఉండే పిల్లలు అప్పుడప్పుడు ఫోన్ చేసి మన ఆరోగ్యాలు కనుక్కుంటూ ఉంటారు. ఆస్తిపాస్తులకు తక్కువ లేదు కాబట్టి వాళ్ళు పంపించే అవసరమే లేదు మనకు. ఇక మానసిక ఆనందం ఇచ్చేది మాత్రం ఇక్కడ ఉన్నవాళ్లే కదండి. వాళ్ళని మన పిల్లలనుకుంటే అంతా ఆనందమే అన్నారు రుక్మిణి గారు. ఇంతలో మౌనిక వచ్చి, అమ్మా నేను ఈరోజు పరోటా చేశాను, దీనిలోకి కూర పెదనాన్నకి ఇష్టమైందని పన్నీర్ బటర్ కర్రీ చేశాను అంటూ నవ్వుతూ ఇచ్చింది.
మంచితనం ఎక్కడున్నా మంచితనమే అర్థం చేసుకుంటే. పిల్లలను చదివించి గొప్ప గొప్ప వారికిచ్చి పెళ్లి చేసి వారిని సరైన దారిలోకి నడిపించేశాం. ఇక మనిద్దరం ఎండుటాకుల్లా మిగిలిపోయాం అనుకున్నాను. కానీ ఎప్పటికప్పుడు చిగురు వచ్చేలా చేసే భార్యామణి ఉంటే బాధే లేదుగా అన్నారు. చెట్లకు ఎండుటాకులు ఉన్నాయి అన్న మాట పైన అమ్మాయిలు విన్నారు. వెంటనే మరుసటి రోజు ఆ ఎండుటాకులు మొత్తం కూడా బల్లల మీద నుంచి పిట్టగోడ మీద నుంచి ఎక్కి చక్కగా దులిపేశారు. ప్రస్తుతం ఇప్పుడు చిగురాకులు పుట్టి మొగ్గలు బాగా విరిసి ఉన్నాయి. దేవుడికి మాలలు కట్టుకున్న, సన్నజాజి మాలలు కట్టుకున్న, విరజాజులు మాలలు కట్టుకున్న ఒక చెండు మాత్రం రుక్మిణి గారి తలలో తురుముతున్నారు ఇప్పుడు అమ్మాయిలు నవ్వుతూ. వాసంతి నవ్వుతూ, అమ్మ గారెలు పుదీనా చట్నీ చేశాను, మీరు మాత్రం వంట మాత్రం చేసుకోవద్దు. ఇది ఇలా సెంటర్లో ఉన్న ఇంట్లో మాకు అద్దెలకిచ్చి అద్దె మాత్రం చాలా తక్కువ తీసుకుంటున్నారు ప్రేమతో. అలాగే మేము కూడా మిమ్మల్ని కన్నవాళ్లకు దూరంగా ఉన్నాం కాబట్టి మంచి చెడ్డ అమ్మా నాన్నల దగ్గర తెలుసుకున్నట్లుగా తెలుసుకుంటూ ఉంటాం మీ దగ్గర. మీరు కూడా మాకు అవకాశం ఇవ్వాలి అంటూ మొదలే చెప్పడంతో వంట చేసుకునే పని తప్పడంతో వంట చేసుకునే పని మాత్రం లేదు. అప్పుడప్పుడు భర్త అడిగే కాఫీలు ఇంకా ఏదైనా వెరైటీలు చేయాలంటేనే చేస్తుంది రుక్మిణి. అది కూడా చేయనివ్వడం లేదు. అలా మంచితనం పంచుతూ పోతే చివరకు ఏదో రకంగా మనకు వచ్చి చేరుతుందని అర్థమైంది. ఎంతోమంది పిల్లలకు చదువులు చెప్పించారు ఆ రోజుల్లో కృష్ణారావు గారు. ఎంతోమందికి అన్నదానం చేసేది రుక్మిణి గారు. అలాగే పిల్లలు యోగ్యులు అయ్యారు. ఇబ్బందులు లేకుండా ఇప్పుడు ప్రస్తుతానికి హాయిగా ఉన్నారు. ఎండుటాకుల కథ ఏమిటి అంటూ నవ్వుతున్న భార్య వైపు చూసి, ఆ కథ గురించి మనం అప్పుడే మాట్లాడుకోవాల్సిన అవసరం లేదులే, ఈరోజు కొత్త మూవీకి వెళదాం మనిద్దరం అని కారులో ఇద్దరు సినిమాకి బయలుదేరారు. వారిద్దరిని చూసి ఎంతో ముచ్చటపడ్డారు పైన నిలబడిన జంటలు. ఒక వయసు దాటినా కూడా ఎలా ఉండాలో ఈ దంపతులను చూసి నేర్చుకోవాలి అనుకున్నారు అమ్మాయిలు. కథ సమాప్తం. మీ మీనా ముక్తేశ్వర్.